ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి 6 నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, ఎన్నో రకాలైనటువంటి దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత 6 నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి, మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు 27 నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి.
జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే మాది నక్షత్రము, మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే మీరు చెప్పినట్టుగా మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతుంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు, ధర్మాలు, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఒక 45 రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు జూలై 28వ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి 28వ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి జూలై 18వ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు 11వ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై 26వ తేదీ నుండి ఆగస్టు 21వ తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క 17వ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను ప్రారంభం చేద్దాం. అలాగే జూలై 13వ తేదీ నుండి కూడా నవంబర్ 28వ తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు. ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు, ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి, దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగటానికి అవకాశం ఉంటుంది. శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జూలై 13వ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం, పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి, అట్లాగే కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని, విపత్తులని, అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ శని మహానుభావుడు జూలై 28 నుండి దాదాపుగా మనకి కుజుడు సెప్టెంబర్ 13వ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమక దృష్టి, కుజుడు శనిని, శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు, వరదలు, ఉప్పెనలు, అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవ్వటం, లావా వలన కొంత జన నష్టము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే మనకి ఇప్పుడు ప్రెసెంట్ ఈ జూలై 15వ తేదీ నుండి కూడా దాదాపుగా జూలై 15 నుండి మనకి ఒక 15 రోజులు, 16 రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము, అంటే గ్రహాలన్నీ కూడా simha rashi నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. అంటే మీకు simha rashi నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశిలో లేకపోవడం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవడం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని, ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే దాదాపుగా 41 రోజులు మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు, కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా 30 రోజులు పూర్తయ్యి ఈ యొక్క జూలై 20వ తేదీన హైదరాబాద్లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొంతమంది యొక్క నక్షత్రాలు, రాశులు, దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి. వారికి హోమం కూడా జూలై 20వ తేదీన నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు, నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు ఒక 2-3 తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం, పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాసులు వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఓం simha rashi. simha rashi వారికి ఈ జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా సూర్యుడు జన్మరాశ్యాధిపతి అయినటువంటి ఆరోగ్య ప్రదాయకుడు, ఉద్యోగపరమైనటువంటి విషయాలయందు సంతానపరమైనటువంటి ఆ సౌఖ్యాన్ని, అట్లాగే షేర్సు లేదా కీర్తి ప్రతిష్టలు, హోదాకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి గ్రహము సూర్యుడు. ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం భాస్కరాదిచ్చేదతి. ఎటువంటి వారికైనా, స్త్రీ పురుషులకు ఎవరికైనా సరే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు ఈ యొక్క సూర్య భగవానుడు. మరి ఈయన దక్షిణాయన పుణ్యకాలంలో కర్కాటక రాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ఈ ముఖ్యంగా simha rashi వారికి మరి ఆయనే ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆయన వెళ్ళి వెనక స్థానమైనటువంటి 12వ స్థానంలో అనారోగ్య సూచనలు ఎక్కువగా ఇవ్వటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు, ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి ఆ శ్వాసకోశ బాధలని కలుగజేయటానికి, ఎందుకంటే ఆయనతో పాటుగా బుధుడు, మిత్రుడైనటువంటి బుధుడు కూడా కలిసి 12లో ఉండటం ద్వారా చేసేటటువంటి ఉద్యోగాదులలో పరాభవము, అట్లాగే అవతల వారి యొక్క మాటలు విని వీరికి ధన నష్టాన్ని కలుగజేయటం ఉద్యోగం ద్వారా, అది ముఖ్యంగా అయిన వాళ్లే లేనిపోని మాటలు చెప్పటం, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి వీరు కొంత మెసేజ్ ఇవ్వటం, దాని ద్వారా వీరు చేస్తున్న ఉద్యోగంలో వీరు పట్టుబడటము, లేదా వీరు తప్పు చేయకపోయినా వీరి మీద తప్పు చేసిన అభాండం వేయటం ద్వారా అవన్నీ కూడా కొంచెం లాంగివిటీ పడుతుంది, టైం పడుతుంది వీరు తప్పు చేయలేదు అని నిరూపించుకోవటానికి. దీని ద్వారా వీరికి ఉన్నటువంటి ఫోన్ రావడం ద్వారా IT ద్వారా కావచ్చు, కొంతమంది సేల్స్ ట్యాక్స్ ద్వారా కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వారి ద్వారా కావచ్చు, ఫోన్ రావడం ద్వారా వీరిలో ఒక రకమైనటువంటి ఉద్రేకం, అంటే ఉద్వేగం బయలుదేరుతుంది. నేనేం తప్పు చేయాలా, నాకెందుకు ఈ బాధ కలుగుతోంది అని. లేదా తప్పు చేసిన వాళ్ళకైనా సరే మరి తప్పదు, యుగో తగ్గదు కదా, వారి యొక్క కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటాయని చెప్పి రకరకాల మూమెంట్స్లో వారు తప్పించుకోవడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే సూర్య భగవానుడు బుధుడు ముఖ్యంగా ధనకారకుడైనటువంటి, అంటే ధనానికి సంబంధించినటువంటి వారికి, ఎందుకంటే ఆయన గణితానికి కూడా ముఖ్య కారకుడు. మరి డబ్బు సంపాదించి అడ్డగోలుగా సంపాదించేటటువంటి వారికి మరి బుధుడు వక్రించి ఉండటం ద్వారా 12లో ఇంకొంచెం పాపత్వాన్ని ఎక్కువ చేస్తాడు, పాపి అయినటువంటి రవితో కలవటం ద్వారా. కాబట్టి రవి బుధుల యొక్క కంజంక్షన్ వలన వీరికి కొన్ని అనారోగ్య సూచనలు కలుగుతాయి, ఉద్యోగ భంగము కలుగుతుంది, ఉన్న ఉద్యోగంలోంచి తీసే అవకాశం కలుగుతుంది. కారణాలు తెలియవు. అట్లాగే ఒక్కోసారి వీరి ఆరోగ్యము కూడా వీరికి సహకరించక ఉద్యోగాలకి పంగనామం పెట్టి ఉద్యోగ రహితం కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంతానంతో కుటుంబంలో గృహంలో విభేదాలు, తల్లితో ఎవరైతే ఈ simha rashi వారు ఉన్నారో తల్లితో కాస్త పరుషంగా మాట్లాడడం, ఆ మాటల ద్వారా వీరికి వచ్చేటటువంటి కొంతమందికి అయితే కనుక స్థిర చరాస్తుల విషయంలో కొన్ని కోల్పోతారు. ఆ తల్లిదండ్రులు వెళ్ళి ఎక్కడో అనాథాశ్రమాలకి రాయటము, లేకపోతే ఏ కాశీ లాంటి పుణ్యక్షేత్రాల్లో వీరి యొక్క ధనాన్ని తీసుకెళ్ళి ఇవ్వటము, ఇలాంటివి కూడా జరుగుతుంది. కాబట్టి simha rashi వారు కొంత అనుకూలమైనటువంటి వాక్కును ఉపయోగించాలి. ఎందుకని చెబుతున్నానంటే వాక్కని, ఇప్పటి వరకు simha rashi వారికి ఈ నెలాఖరు 28 వరకు కూడా, ఈ నెలాఖరు వరకు కుజకేతువులు చక్కగా రాశిలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, అట్లాగే ప్రయాణాల ఎందుకు కావచ్చు. ఇప్పుడు ఆయన ఈ నెలాఖరు తర్వాత ద్వితీయ క్షేత్రమైనటువంటి మరి శత్రు రోగ రుణస్థానమైనటువంటి కన్యారాశిలోకి ఆయన తన యొక్క చారాన్ని జరుపుతున్నారు. మరి రెండో స్థానంలో ఉండటం ద్వారా పరుషవాక్కులు ఎక్కువగా ఉంటాయి. అంటే అయిన వాళ్ళు కావచ్చు, బంధువులతో, ముఖ్యంగా బంధువులతో సై అంటే సై అంటారు. అది ముఖ్యంగా స్థిర చరాస్తుల విషయంలో కావచ్చు, తండ్రి గారి యొక్క నాదని, ఆస్తి నాదని, ఇట్లా అన్నదమ్ముల మధ్య సఖ్యత ఉండదు, ఒకరికొకరు పోట్లాడుకుంటారు, శత్రుత్వం ప్రబలుతుంది. దాని ద్వారా లోపల ఈ యొక్క రక్తపూరితమైనటువంటి విద్వేషాలు పెరుగుతాయి. దాని ద్వారా రక్తం ప్రవహించే దానికన్నా అతిగా ప్రవహిస్తుంది, గుండె జబ్బులు అధికమవుతాయి. కాబట్టి ఓర్పుగా సహనంగా ఉండటం simha rashi వారికి చాలా ఉత్తమమైనటువంటి లక్షణం. ఎందుకంటే ఆ simha rashi వారికి రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా ఘోరంగా ఉంది. అష్టమంలో ఇప్పుడు శనీశ్వరుడు ఈ నెల 13 నుంచి వక్రిస్తున్నాడు. అంటే సప్తమంలో శని రాహుల యొక్క మిశ్రమంగా మనం భావించాలి. దీని ద్వారా పెళ్లి అవ్వాల్సిన వాళ్ళకి పెటాకులే అవకాశం కూడా కలుగుతుంది. పెళ్ళైన వాళ్ళకి విడిపోయే అవకాశం కూడా కలుగుతుంది. అంటే ఇది భయపెట్టడానికి చెప్పట్లేదండి. గ్రహాల యొక్క విన్యాసాలు ఇంత ఘోరంగా ఉన్నాయి simha rashi వారికి. కొంతమందికి బాగానే ఉంది కదా, వాళ్ళు ఆ మెసేజ్లు చేయొచ్చు, మాకు ఎందుకు మీరు ఇట్లా బెదరగొడుతున్నారని. ఇది బెదరగొట్టడానికి చెప్పడం కాదు, భయపెట్టడానికి చెప్పడం కాదు. గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశుల వారు ఈ విధంగా మీరు సంయమనం పాటించమని చెప్పడానికే మేము చెప్తూ ఉంటాం. కాబట్టి దీన్ని అపార్థంగా ఎవరూ స్వీకరించదు. వినండి, కొంతమందికి నచ్చకపోవచ్చు, వదిలేసేయండి. దానికోసం మీరు అనవసరంగా మీ సమయాన్ని కేటాయించటం, కామెంట్స్ రూపంలో రాయటం, లేకపోతే ఫోన్లు చేసి ఎవరితోనైనా మాలాంటి గురువులతో మాట్లాడటం, ఇలాంటివి దయచేసి చేయకండి. ఎందుకంటే జాతకాలు అసలైనవి జాతకాలు ఉంటాయి. మీ జాతకంలో ఏ గ్రహస్థితి అనుకూలంగా ఉందో, ఇంత simha rashi వారికి కొంతమంది కలిసి రావచ్చు, రాజకీయ నాయకులకి కొంతమందికి కలిసి రావచ్చు. కాబట్టి ముఖ్యంగా simha rashi వారికి లాభంలోకి శుక్రుడు ప్రవేశిస్తున్నాడు ఈ నెల 18వ తేదీ తర్వాత, ఈ నెల 26వ తేదీ తర్వాత లాభంలో గురువు యొక్క శుక్రుడు యొక్క కంజంక్షను వీరికి చాలా ఉన్నతమైనటువంటి వ్యాపారంలో వృద్ధిని, వ్యాపార లాభస్థితిని కలుగజేస్తోంది. ఏదైనా భార్య యొక్క పేరు మీద కానీ భర్త యొక్క పేరు మీద కానీ ఉన్నటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క అమ్మకాలలో లేటు జరుగుతున్నట్లయితే అవన్నీ కూడా అమ్మకాలు ఏదో రకంగా వెళ్ళిపోతే చాలని చెప్పి అమ్మేసేసి చక్కటి లాభం కలుగుతోంది. దాని ద్వారా వీరు వ్యాపార సమాలోచనలు జరిపి వ్యాపారంలో దాన్ని పెట్టుబడిగా పెట్టే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ఏదో రూపకంగా ఒక స్త్రీ వలన వీరికి simha rashi వారికి కాస్త ధనలాభం కలుగుతోంది. వ్యాపార లాభం కూడా కలిగే అవకాశం అధికంగా కనబడుతోంది. simha rashi యొక్క విద్యార్థులు గనక పరుషంగా మాట్లాడకండి. రాసేటటువంటి ఎగ్జామ్స్లో లేకపోతే మీరు రాసే దాంట్లో పేపర్ అందించడం, లేకపోతే అవతల వ్యక్తులకి మీరు చెప్పడం, వారు చెప్తే మీరు రాయటం, ఇలాంటివి చేయకండి. పట్టుబడి మీరు రాసేటటువంటి ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడి రాసినా కూడా అవన్నీ కూడా ఫలించకపోవచ్చు. ముఖ్యంగా కొన్ని ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం simha rashi వారికి కనిపిస్తోంది. కంపల్సరీ ఈ యొక్క నెల రోజులు కూడా మీరు హనుమంతుడు వారి యొక్క పాదాలను పట్టుకున్నట్టుగా భావించి హనుమాన్ చాలీసా చదవడం ద్వారా చాలా వరకు శ్రేయస్కరం. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క simha rashi వారికి ఈ నెల 20వ తేదీన మరి ఆల్రెడీ 41 రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజలు జరుపుతున్నాము. అట్లాగే ఆ 6 క్షేత్ర దర్శనాలు అయినాయి స్వామివారివి. కాబట్టి simha rashi వారి కోసం ముఖ్యంగా కొన్ని రాసుల వారికి ఆల్రెడీ చెప్పి ఉన్నాను నేను. వారు తప్పకుండా simha rashi వారైతే కనుక ఈ రాహుకేతువుల యొక్క బెడద నుంచి తప్పించుకోవడానికి సుబ్రహ్మణ్య పాశుపత హోమము ఈ నెల జూలై 20వ తేదీన ఆచరిస్తున్నాను నేను. కాబట్టి దానికి మీ గోత్రనామాదులు ఎవరైనా సరే ఉన్నట్లయితే కనుక మీ యొక్క ఏదైతే దోషము లోపము ఉంటుందో దాన్ని చక్కగా తెలియజేయండి. దాని ప్రకారం హోమం చేస్తాం, వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు హోమానికి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా వీరికి గురు శుక్రులు లాభంలో ఉండటం ద్వారా చక్కటి ధనలాభము, స్త్రీ లాభము, వివాహ లాభము, వివాహానికి సంబంధించినటువంటి మాటా ముచ్చట్లు జరగటము, అట్లాగే భార్యాభర్తలు ఎన్ని గొడవలు ఉన్నా సరే కాస్త ఏదైనా దగ్గర ప్రదేశాలకి వినోద యాత్రలకు వెళ్ళే అవకాశము, అట్లాగే అన్నదమ్ముల వలన కాస్త అంత లాభము కలగడానికి అవకాశం ఉంటుంది. గురు శుక్రులు లాభంలో ఉన్నటువంటి ఈ simha rashi వారికి ఏదో రూపకంగా మంచి ధన లాభం అయితే, కీర్తి లాభం అయితే కలుగుతోందని చెప్పచ్చు. సంతాన సౌఖ్యము లాభము కూడా కలుగుతోంది. కాబట్టి simha rashi వారు ఎన్ని ఇబ్బందులున్నా కూడా గురు శుక్రులు మిమ్మల్ని కాపాడుతున్నారనే చెప్పుకోవచ్చు. ఏదైనా మనసులో కోరుకుంటే అది నెరవేరేటటువంటి సమయం కూడా ఈ నెలాఖరు 25వ తారీఖు తర్వాత మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఓం నవగ్రహ దేవతాయే నమో నమః. పూర్వము ఒక 30 డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము, అట్లాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు. అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవాడు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, 6 క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై 20వ తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది. ఓం శరవణ భవాయ నమః.